ఫస్ట్ టైం డాల్బీ ఆడియోతోని సూపర్ నాది.
ఓకే,
వాయిస్ లేదా?
వానికి అది ఎంత కలలాగా వాడు.
ఆరు నెలలకే కొన్నాం అనుకున్నాక ఆరు నెలలు హోమ్ థియేటర్ ఉంది.
అదే కదా.
నడమా. ఇక పాస్ చెయ్యి.
ఏజ్.
ఇది హోమ్ థియేటర్ టీవీ లాగా ఉంది. ఇది ఇండియన్ ప్రొడక్ట్ తెలుసా?
నానే
అరే ఎవరై నీ. అరే
కుదరా వీడియో వీడియో అన్బాక్స్.
ఫ్రెండ్స్, ఇది మేము దసరా పండుగకు అందరు ఎట్లా, అందరు మంచినారా?
ఏ అమ్మ నువ్వు వీడియోలో
ఇదిగోండి, ఇదే దసరా పండుగ మా ఇంటికి వచ్చిన కొత్త వస్తువు ఐటమ్. మా పూజకు మేము తెచ్చుకున్న సౌండ్ సిస్టమ్ పైనుంచి మోసుకొచ్చి కింది నుంచి మోసుకొచ్చినందుకు దమ్మొస్తుంది ఫ్రెండ్స్. లింక్ డిస్క్రిప్షన్ ఇస్తా, చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు అవసరం ఉంటే మీరు కూడా అనుకోండి. సౌండ్ మా పిల్లలంతా ఎంత ఎక్సైట్మెంట్ ఉన్నారు. ఇంటికి కొత్త వస్తువు వస్తే ఇంట్లో ప్రతి ఒక్కరు ఇట్లా దాన్ని ఏమేమి తెచ్చిర్రు, ఎట్లా ఓపెన్ చేయాలి, దాంట్లో ఏముందా అని ఫస్ట్ ఎక్సైట్మెంట్ ఉంటారు.
ఇంట్లో ఒక ఇరవై పెట్టిన వంట
మా డాడీ చూడండి ఫ్రెండ్స్, నీతులు చెప్తాడు. బాక్స్ చేసినందుకు మా డాడీ రియాక్షన్ చూద్దాం. డాడీ నువ్వేమనుకుంటున్నావు ఈ రియాక్షన్? ఏ ఆగమో, నువ్వేమనుకుంటున్నావు డాడీ? నీ రియాక్షన్ చెప్పు. పదిహేను వేలు పెట్టి సౌండ్ బాక్స్ ఉన్నాడుగా, నీ రియాక్షన్ ఏంటిది? రియాక్షన్ చెప్పంటే మా డాడీ యాక్టింగ్ చేసిండు ఫ్రెండ్స్. చూసిరా ఎట్లా పెట్టిండు? అగో తగ్గేదిలే అంటాడు మా డాడీ.
కోపము
కట్టలు తెంచుకుంటుంది ఇప్పుడు, దెబ్బకి స్పీకర్లు వలిపోతాయి ఇప్పుడు.
అగ్నిగుండం.
సౌండ్ స్పీకర్ నుంచి కాదు ఫ్రెండ్స్, మా డాడీ నుంచి వస్తుంది ఇప్పుడు కొద్దిసేపు అయితే.
అది కూడా రికార్డ్ చేయి డాడీ.
ఏది సౌండ్ వచ్చేది?
డాడీ రియాక్షన్ ఇక్కడ
మా డాడీ చూడండి ఫ్రెండ్స్, మా డాడీ బ్లూటూత్ పెట్టుకున్నాడు. ఉంటుంది ఉంటుంది అంటున్నాడు మా డాడీ. అయితే మావి నుంచి scan this for assure one year warranty అని కార్డు వచ్చింది ఫస్ట్. ఇది పక్కన పెట్టేద్దాం. సౌండ్ బారు బాగానే ఉంది, పెద్దగా ఒక టూ ఫీట్ ఉంటుంది, టూ టూ అండ్ హాఫ్ ఉంటుంది.
అరే ఏంది మొత్తం మళ్ళీ ఇట్లా అయింది
రిమోటు,
ఏనా మరి
చూద్దాం ఇంటికి తెచ్చుకుంది.
కేబులు,
బాగుంది దోసకాయ చట్నీ దాంట్లో ఇన్స్టెంట్గా చేసినట్టు.
అమ్మా సెమియా
ఇది ఒక స్కీప్ స్కీపర్ది, ఇది ఒక స్పీకర్ది, రెండు స్పీకర్.
దాంట్లో కూర్చున్నావు.
రెండు చిన్న చిన్న మినీ స్పీకర్స్. సుబిరా మావి ప్రోడక్ట్ బాగుంది. లోపల రెండు పెద్ద పెద్ద ఊఫర్లు వచ్చినాయి. బా బాగుంది, పెద్ద ఉంది ఊఫర్. డాడీ ఆ స్పీకర్ని ఇప్పుడు నీ రియాక్షన్ ఏంది? బాయ్. వావ్, మా అమ్మ స్వీట్ కూడా చేసింది ఫ్రెండ్స్. అంటే మా అమ్మకు ముందే తెలుసు అనమాట. అక్కడ కూర్చుని చూడండి, మా అమ్మ రియాక్షన్ చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పెట్టింది ముఖం. అయిపోయింది ఇంకా. మా అమ్మ షోలు ఎట్లా వాళ్ళగలను. బిల్డ్ క్వాలిటీ మాత్రం దంచి పడేసిండు. ఇటు తిప్పు. Wow, front. దీనిలో సౌండ్ ఎడికెళ్ళి వస్తుందిరా? సైడ్ నుంచి వస్తుంది, బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది. Wow friends, nine hundred watts sound bar with sub woofers, Mivi super bar cinematic, Dolby కూడా ఉంది దీనికి మంచిగా.
పళ్ళు నొప్పులు ఏమవుతుందో.
చూద్దాం, ప్లే చేసి అయితే చూపిస్తాం మీకు.
అమ్ములు చూడండి ఫ్రెండ్స్.
వావ్ వావ్ అంటుంది. పైన దీని టాప్లో ఇచ్చిండు సౌండ్ అడ్జస్ట్మెంట్. ఇది మెయిన్ స్పీకర్ ఉన్నట్టుంది. కేబుల్స్ అన్ని ఇక్కడ నుంచి కనెక్ట్ చేసుకొని, ఇంకా బాక్స్లో అయితే ఏం లేవు, అంతే. ఇప్పుడైతే మనం ఇన్స్టాలేషన్ చేసేద్దాం, మా తమ్ముడు చేస్తాడు. సో ఇది సెట్, ఒక సౌండ్ బారు, రెండు ఊఫర్లు, రెండు మినీ స్పీకర్స్. దీన్ని ఇప్పుడు మనం ఇన్స్టాలేషన్ చేద్దాం.
రిమోట్ ఉందా?
మా తమ్ముడు అయితే ఇప్పుడు మావాడైతే ఇంకా పిన్నులు గిల్లులు అన్ని సెట్ చేస్తున్నాడు. చూడండి, కలర్స్ ఇచ్చారు, ఆ కలర్స్లోనే పెట్టాలి.
డైనింగ్ టేబుల్ ఎట్లా డైనింగ్ టేబుల్ తెలుసా అట్లా?
ఓకే, మనం ఈ స్పీకర్లు కిందనే కాకుండా గోడకు కూడా పెట్టుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఇచ్చిండు మంచిగా నీట్గా. ఊఫర్ కూడా అదే ఉంది. Aux cable, pin to pin, remote మావి నుంచి. ఇప్పుడైతే ఇన్స్టాలేషన్ అయిపోయింది. స్విచ్ అయిపోయింది.
మామ దానికి లైట్ వస్తలేదు.
వస్తుంది వస్తుంది, అన్నిటికి వస్తుంది. దీనికి ఒకదానికే వస్తుంది లైట్. మా డాడీ వీడియో తీస్తుంటే మాట్లాడతలేడు, కానీ మా డాడీ బాగా బాధపడుతున్నాడు. మా డాడీ సామాన్లు పెట్టుకోలేకుండా అయిపోయింది. డైనింగ్ టేబుల్ మొత్తం దీనికే కవర్ అయిపోయింది. ఫ్యూచర్లో సైడ్కి, అటో సైడ్కి, ఇటో సైడ్కి, పైన ఇట్లా పై అని పడాలి. స్పీకర్లు సెట్ చేపిస్తాం.
అంత హోమ్ థియేటర్ ఎందుకమ్మా మన ఇంట్లో ఎందుకు అగ్గిపెట్ట ఇంట్లో వీడియో మంచి రావాలాడు. ఇల్లేమో అగ్గిపెట్ట ఎంత ఉంది, అదేమో లంక అంత ఉంది. ఏమనుకుంటున్నారా నాకు అర్థమైతలేదు.
ఫ్రెండ్స్, పదిహేను వేలు పెట్టి ఈ స్పీకర్ కొన్నావు కానీ ఈ స్పీకరు అదే బంగారు కొనింటే రెండు గ్రాములు బంగారం వస్తుండే అని చెప్తుంది. చెప్పమ్మా, నీ బాధ ఏంది, నీ ఆవేదన ఏంది?
మళ్ళీ అదే ఈ- ఈ వల్ల ఏంది తిక్కవి టీవీ ఉన్నది చాలు.
ఈమె మా నాయనమ్మ ఫ్రెండ్స్, సైలెంట్ కూర్చుందని చెప్పి మంచిది అనుకోకండి.
అగో నేను పెట్టేస్తున్నాను, అదిగో చూడు, నీ ఆడాలి. హే, నిలబెట్టుకోరా, అగో.
మా అక్క friends,
నేను
Sweeties World, Sweeties World YouTube channel.
నిలబెడతారా? పడ పడకుండా పెట్టు, పడకుండా పెట్టు, వదిలే.
మా డాడీ ఇంత ఫైర్ అవుతున్నా కూల్ చేయనీకి ఇంతమంది పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళు కూల్ చేస్తారో మా డాడీ కూల్ అవుతాడు అంతే. అందుకే మా తమ్ముడు ఇట్లా కొంటున్నాడు అన్ని సామాన్లు కొన్నప్పుడు ఈ పిల్లలంతా ఉంటారు ఇంట్లో, ఎందుకంటే గొడవ కావద్దని. అమ్మలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఆడుకుంటుంది. అరే ఈడు చూడండి ఫ్రెండ్స్, ఈడు గమ్మత్తు అప్పటి నుంచి వత్తుతూనే ఉన్నాడు సెల్లు లేకుండా. ఈడు ఏందో ఈ స్పీకర్ ఏందో సెల్లులు లేకుండా వత్తుతున్నాడు ఫ్రెండ్స్. దానికి సెల్లులు ఉండవురా, సోలార్తో పనిచేస్తుంది. ఇప్పుడు సెల్లులు కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మా తమ్ముడు ఏం చేయాలి, ఇట్లా పెట్టరా. అయ్యో చెప్పమ్మా ఫోన్ చేసి పన్నెండు అంటదేమో. అయ్యో దొబ్బద్దు.
కనెక్టెడ్.
వావ్, ఇప్పుడైతే కనెక్ట్ అయిపోయింది. రచ్చలు ఏపిడుద్దాం మనం సౌండ్తోని. అమ్మా
చూసినావా మివి, చూసినావా మమ్మీ?
Mivi super bar cinematic volume first starting నుంచి చూద్దాం. బేస్ బేస్ నుంచి చూసుకుంటూ వద్దాం.
ఏం పెట్టాలి?